ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి. కీర్తనల గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనం. దేవుని గురించిన స్తుతి ఆరాధన చాలా ప్రాముఖ్యమైనటువంటి. మానవుడు తన జీవితంలో దేవుని స్తుతించడం చాలా శ్రేష్టమైనటువంటి సంగతిగా కీర్తనాకారుడు దావీదు సెలవిస్తూ ఉన్నాడు. దావీదు కీర్తనలు 40వ అధ్యాయం 3వ వచనంలో, తనకు స్తోత్ర రూపము క్రొత్త గీతమును మన దేవుడు నా నోట నుంచెను, అనేకులు దాన్ని చూచి భయభక్తులు కలిగి యెహోవాయందు నమ్మికయుంచెదరు అని కీర్తనాకారుడు దావీదు ఆరాధిస్తున్నాడు. నిజమే ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు ఒక క్రొత్త గీతమును నీ జీవితంలో నీ నోట ఉంచాడు. ఒకప్పుడు మన నోట దేవునికి విరోధమైనటువంటి మాటలు, దేవునికి విరోధమైనటువంటి తలంపులు, ఆలోచనలు కలిగి ఉన్నాం. అయితే 2వ కొరింథీ 5:17 ప్రకారం దేవుడు మనల్ని నూతన సృష్టిగా చేసి మరి ఆ విధంగా దేవుడు మార్పు చేస్తూ వచ్చినాడు. ఎప్పుడైతే నీ జీవితంలో ఆ నూతన సృష్టి అనుభవాన్ని లోకం గుర్తించగలుగుతుందో అనేకులు దేవుని యందు భయభక్తులు కలిగి నమ్మిక ఉంచుతారని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, 96వ కీర్తన మొదటి వచనంలో, యెహోవా మీద క్రొత్త కీర్తన పాడుడి, సర్వభూజనులారా యెహోవా మీద పాడుడి అని కీర్తనకారుడు ఆరాధిస్తున్నాడు. ఆ విధంగా నీవు నేను దేవుని స్తుతించాలని కూడా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథము 42వ అధ్యాయం 10వ వచనం, సముద్ర ప్రయాణం చేయువారలారా, సముద్రంలోని సమస్తమా, ద్వీపములారా, ద్వీప నివాసులారా, యెహోవాకు క్రొత్త గీతము పాడుడి, భూదిగంతము నుండి ఆయనను స్తుతించుడి అని గ్రంథకర్త రాస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన జీవితం అనేటువంటిది ఒక సముద్ర ప్రయాణం వంటిది. మన యొక్క నావ తీరం చేరాలి అంటే మన యొక్క అనుదిన జీవితంలో ప్రతి పరిస్థితుల్లో మనము ప్రభువుని స్తుతించి ఆరాధించబద్ధులమై ఉంటున్నాం. ప్రతి విషయంలోనూ ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉంటున్నాం. ఎందుకనగా మన యొక్క నావ మీదకి చెలరేగే ప్రతి తుఫాను వెనుక ఆయన యొక్క ఉద్దేశం ఉంటుందనే సంగతి మనం మర్చిపోరాదు. ఎందుకనగా అనేక సార్లు మన అవిశ్వాసం వలన మనం కొట్టుకొని పోయే వారంగా ఉంటాం. అలాగనే కాకుండా విశ్వాసమును కర్తవ్య దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూసి నడిచినప్పుడు తీరానికి చేర్చుటకు ఆయన సమర్థుడైన దేవుడుగా నీ పక్షంగా ఉంటున్నాడు.